ఏదైనా ఒక మ్యారేజ్ ప్రపోజల్ ఇచ్చినప్పుడు ఎట్లా ఉంటుందని అంటే, బిగినింగ్లో ఒక ఆసక్తి ఉంటుంది. తరువాత కొంచెం డీటెయిల్స్ ఇచ్చిన తర్వాత చాలా ఆసక్తిగా ప్రార్థన చేస్తారు. చాలా కొంచెం నడిపింపు వస్తుంది, కొద్దిగా పాజిటివ్గా ఉంది, దేవుడు నడిపిస్తున్నాడేమో అని అనిపిస్తూ ఉందన్న అంటారు. సరే, తర్వాత పోనీలే వీళ్ళు కొంచెం పాజిటివ్ రెస్పాండ్ అవుతున్నారు అని ఇదిగో అని ఫోటోలు చూపిస్తే, అబ్బాయి ఫోటో కనుక అమ్మాయి ఫోటో కనుక కొంచెం కలర్ తక్కువగా ఉన్నా, పర్సనాలిటీ కొంచెం లావుగా అనిపిస్తే, అబ్బాయి ఫోటోలో కనుక కొంచెం జుట్టు తక్కువగా ఉందంటే ఏం మారిపోతుంది? దేవుని చేత మార్చేస్తారు. ఇక ఆ తర్వాత మరలా ఫోన్ చేసి, ఏంటి బాబు, ఏంటమ్మా పరిస్థితి, దేవుడు మీతో మాట్లాడుతున్నాడా, మీకు ఏమైనా నడిపింపు వస్తుందంటే, అన్నా ఎందుకు మరి దేవుడు మౌనంగా ఉంటున్నాడు అన్న ఈ విషయంలో?